గురువుగారిని కలుద్దామని వచ్చారా? నేను అందుకే వచ్చాను. మీ పేరు? నా పేరు లక్ష్మి. ఇంతకీ ఎందుకు వచ్చావు నువ్వు? Same pinch. నాకు ఒక కొడుకున్నాడు, పెళ్ళిడికి వచ్చి. వాడికి ఎన్ని సంబంధాలు చూసినా కుదరట్లేదు. అందుకే గురుగారిని కలుద్దామని వచ్చాను. నువ్వు కూడా అదే అనుకుంటున్నావు కదా? అవునండి. మీరు? ఓ సరళ. మీ పేరు? అయ్యో, నా కష్టం పగవాళ్ళకు కూడా రాకూడదండి. నాకు పెళ్ళిడికి వచ్చిన కూతురుంది. ఎన్ని సంబంధాలు చూసినా ఒప్పుకోవట్లేదండి. ఆల్మోస్ట్ 60 సంబంధాల దాకా చూసాం, ఒక్కటి కూడా ఒప్పుకోవట్లేదు. అందుకే గురూజీ దగ్గర తాయెత్తు తీసుకుందామని వచ్చాను. అంటే ఓ అవునండి, నేనైతే అదే అనుకుంటున్నాను. నమస్తే అండి, నా పేరు Lakshmi kalyani, వయసు 47, హైట్ 5.2. నా మొబైల్ నెంబర్ 7732073690. నేను ఒక 500 mother characters, short films, web సిరీస్లు, సినిమాలు అన్నీ కలిపి ఒక 500 మదర్ క్యారెక్టర్స్ చేశాను. ఇప్పుడు ఆడపిల్లలకి చదువెందుకు, చదువు కావాలా అవసరం లేదా అనే దాని మీద ఒక చిన్న ఇంట్రడక్షన్ అనమాట. ఏంటమ్మా, ఏంటి మీ పిల్లలందరినీ బడికి పంపించట్లేదేంటి? సడన్గా ఎందుకలా మాన్పించేశారు? ఏంటి ఆడపిల్లలకి చదువు అవసరం లేదా? పెళ్ళిళ్ళు చేసి పంపిస్తారా? అసలు ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు? ఏ కాలంలో ఉన్నారు? ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదమ్మా. ఆడపిల్లలు మగపిల్లలతో సమానంగా అన్ని రంగాల్లోనూ దూసుకుపోతున్నారు. మన పిల్లలు కూడా చక్కగా చదువుకుని పైకి రావాలనుకోవాలి కానీ మనం బతికినట్టే మన పిల్లలు బతకాలని ఎలా కోరుకుంటారమ్మా మీరు?
తప్పమ్మా, చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. పెళ్ళిళ్ళు మీరు చేయాల్సిన అవసరం లేదమ్మా. చదువుకుని చక్కటి ఉద్యోగాలు తెచ్చుకుంటే మంచి భర్తలు వాళ్లే వస్తారు. ఒక్క పైసా కూడా కట్నం ఇవ్వక్కర్లేకుండా బంగారం లాంటి భర్తలు వస్తున్నారమ్మా. చక్కగా అన్ని రంగాల్లోనూ దూసుకుపోతారు వాళ్ళు. నేను రే క్రాంతి, మళ్ళీ ఈరోజు కూడా నిద్రపోయావా? పూజకి టైం అవుతుందిరా. నీ వైఫ్ని అక్కడ ముచ్చట్లాపి తొందరగా రెడీ అయ్యి రమ్మను. రే క్రాంతి, ఏంట్రా ఈ అమ్మాయి? రే ఏంట్రా అసలు? చూసారా వీడు ఎంత పని చేశాడో? రే అబ్బా, కరెక్ట్ టైంకి వచ్చావమ్మా. ఇది ఆ పరకెట్ అందుకో. అదే ఇదిగో ఈ పరక తీసుకుని వాడిని రెండు పరలు పగలగొట్టు. ఇదిగో, ఒక టైము లేదు పాడు లేదు.
మొన్న సౌజన్య స్కూల్ బస్ యాక్సిడెంట్ అయిందని తెలిసి ఎంత కంగారు పడిపోయానో తెలుసా?
సరే, మీరు బయలుదేరి రండి మేడం త్వరగా.
కాళ్ళు చేతులు వణికిపోయాయంటే నమ్ము. అందుకే అది క్షేమంగా వస్తే గుళ్ళో పులిహారిస్తానని మొక్కుకున్నాను రా.
ఉమ్, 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 ఉమ్.
ఏమో నాయనా, మీకున్నంత గుండె నిబ్బరం నాకు మీ నాన్నకి లేవులే. అమ్మా దీప, నేను ప్రసాదం సర్దేసుకున్నాను, కొంచెం సౌజన్య పులిహార బాక్సులో పెట్టుకోమ్మా.
ఇప్పుడు మీకు ప్లాన్ చెప్పానా? హలో, మీకు ఇప్పుడు ప్లాన్ చెప్పానా? డైరెక్ట్గా ఇక్కడికి రండి, సంచి పట్టుకొని ఇక్కడ డబ్బింగ్ చెప్పుకొని ఆ పూజ సామాన్లు కొనుక్కొని వెళ్ళండి.
అందరికీ సరిపోను చేశాను, మళ్ళీ మళ్ళీ వండాలంటే టైం సరిపోదు కదా. అవును, ఈయన గారేరి తయారయ్యారా లేదా? ఏమండి
టైం సేవ్ అవుద్ది. మరి అది.
ఏమండి పదండి.
అదేంటి కోడల పిల్ల సౌజన్ని జర జర ఈడ్చుకెళ్తుంది
ఉమ్,
ఆ అత్త మీద కోపం దొత్త మీద చూపిస్తోంది.
ఓకే రండి మేడం.
అంటే?
ఓకే, అంటే ఒక హాఫ్ అన్ అవర్లో వస్తారా?
నేను మడిగట్టుకుని వంటగదిలోకి వెళ్ళడం ఆవిడ గారికి ఇబ్బంది అయింది. అయినా ఎవరి కోసం?
ఓ,
ఆవిడ గారి కూతురు కోసమేగా నేను మడిగట్టుకుని వంట చేశాను. ఆ ఆలోచన లేదు, అత్తగారన్న గౌరవము లేదు.
అయినా వాళ్ళు ఆఫీస్కి వెళ్ళే టైంలో హడావిడిగా ఉంటారు.
కొంచెం ఫస్ట్ రివర్స్ అయింది మేడం.
ఆ సమయంలో నువ్వెందుకే దూరటం?
ఆ మీరు ఇలా వాళ్ళని వెనకేసుకు రాబట్టే నా గురించి నా వెనక నానా మాటలు అంటున్నారు.
మీ పెద్ద కాల్ అంటే డబ్బుల కోసం రావాలంటారా?
వాళ్ళ బుద్ధులు మీకు చెప్పిన అర్థం కావు గాని పదండి గుడికి.
పండుగ తర్వాత వచ్చి తీసుకెళ్ళి
సరే పద.
అన్న అంటే నేను ఇంటికి వస్తాను, భలే వాళ్ళు వస్తారు.
ఏమండి పదండి.
అదేంటి కోడల పిల్ల సౌజన్ని జర జర ఈడ్చుకెళ్తుంది
ఆ అత్త మీద కోపం దొత్త మీద చూపిస్తోంది.
ఓకే రండి మేడం.
అంటే?
ఓకే, అంటే ఒక హాఫ్ అన్ అవర్లో వస్తారా?
నేను మడిగట్టుకుని వంటగదిలోకి వెళ్ళడం ఆవిడ గారికి ఇబ్బంది అయింది. అయినా ఎవరి కోసం?
ఓ,
ఆవిడ గారి కూతురు కోసమేగా నేను మడిగట్టుకుని వంట చేశాను. ఆ ఆలోచన లేదు, అత్తగారన్న గౌరవము లేదు.
అయినా వాళ్ళు ఆఫీస్కి వెళ్ళే టైంలో హడావిడిగా ఉంటారు.
కొంచెం ఫస్ట్ రివర్స్ అయింది మేడం.
ఆ సమయంలో నువ్వెందుకే దూరటం?
ఆ మీరు ఇలా వాళ్ళని వెనకేసుకు రాబట్టే నా గురించి నా వెనక నానా మాటలు అంటున్నారు.
మీ పెద్ద కాల్ అంటే డబ్బుల కోసం రావాలంటారా?
వాళ్ళ బుద్ధులు మీకు చెప్పిన అర్థం కావు గాని పదండి గుడికి.